ఈరోజు ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణకే కాదు, భారతదేశాన్ని ప్రేమించే, భారతదేశాన్ని అభిమానించే ప్రతి ఒక్కరికి పండుగ లాంటి రోజు. ఎందుకంటే దేశమే ప్రాణంగా, దేశ ప్రజలే సర్వస్వంగా, దేశ క్షేమమే తన ఆయువుగా భావించే మన పవర్ స్టార్ Pawan kalyan అన్నయ్య పుట్టినరోజు ఈరోజు. అన్నయ్యకి బర్త్డే జరుపుకోవడం, సంబరాలు జరుపుకోవడం అంటే ఎప్పుడూ ఇష్టం ఉండదు. ఆయన కేక్ కట్ చేయడం ఎవరైనా చూసుంటే అది మన మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య బర్త్డే రోజునో లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్ రోజునో ఉండొచ్చునే, కానీ ఆయనందుకు ఆయన బర్త్డే జరుపుకోవడం ఎవరు చూసుండరు. ఆయన బర్త్డేని మన అభిమానులు ఇలా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం చూసామే కానీ ఆయనను ఎవరు చూడలేదు. కాకపోతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాజకీయంలో కూడా నెంబర్ వన్ నేను అని చెప్పేసి నిరూపించుకున్న మన Pawan kalyan అన్నయ్య జనసేన తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున, బీజేపీ తరఫున అందరూనూ ఎంతో రిక్వెస్ట్ చేస్తుండగా పిఠాపురంలో ఇంత ఘన విజయం సాధించారు కదా, వాళ్ళు కూడా మన Pawan kalyan అన్న బర్త్డేకి కంపల్సరీగా అన్న దగ్గర కేక్ కట్ చేపియాలా అని చెప్పేసి ఎంతో ఆశతో ఉండారు. వాళ్ళ ఆశలన్నీ కూడా ఫలించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. కాకపోతే ఈ ఫంక్షన్ ఎక్కడ జరగొచ్చును అని చెప్పేసి మాత్రము ఎవరికి అంచనా లేదండి ఇంతవరకు. ఎందుకురా అంటే ఇంతవరకు Pawan kalyan అన్నయ్యకి ఎప్పుడూ అలా బర్త్డే చేసుకోవాలా అనేసి ఎప్పుడూ ఆయనకి ఆశంతో లేదు. ఇప్పుడు ఈ మూడు ప్రభుత్వాలు కలిసి అన్నని రిక్వెస్ట్ చేయడంతో ఎక్కడో ఒక జాగాలో కంపల్సరీగా పిఠాపురంలో కావచ్చును, లేకపోతే ఇంకా పార్టీ ఆఫీస్లో కావచ్చును, బర్త్డే జరుపుకుంటారనే ఆశంతో ప్రక్ష మన అభిమానులకు ప్రతి ఒక్కరికి ఉంది. అన్న బర్త్డే ఈసారి జరుపుకోవాలని మన Pawan kalyan అన్న నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అన్న ఇలాంటి విజయాలు ఎన్నో ఇంకెన్నెన్నో సాధించాలని మనమందరూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాము. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన Pawan kalyan అన్నయ్యకి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాము. ముఖ్యంగా last but not the least అన్నకి many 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 more happy returns of the day Pawan kalyan అన్నయ్య. అందరూ కూడా మీ ఆ మెగా అభిమానులు అందరూ కూడా మీరు అన్-, మీరు సంతోషంగా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇలాంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎన్నో సాధించాలని కోరుకుంటూ జై జనసేన.